So Bigg Boss house నుంచి అయితే రితు ఎలిమినేట్ అయిపోయిన తర్వాత స్టేజ్ మీదకి నాగార్జున సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే రితు అయితే మాత్రం ఊహించని ట్విస్ట్ ఇచ్చింది. ముఖ్యంగా విన్నర్ ఎవరో అనేది తేల్చి చెప్పేసింది, నోరు జారింది. అయితే అది మరి బిగ్ బాస్ టెలికాస్ట్ చేస్తాడా లేదా అనేసి అంటే యాక్చువల్లీ జరిగింది ఏంటంటే డెమాన్ పవన్ చాలా ఎమోషనల్ అయిపోతాడు, అలాగే రితు కూడా ఎమోషనల్ అయిపోతుంది, తనూజ కూడా ఏడ్ చేస్తుంది అనమాట. ఎందుకంటే ఎంత తిట్టుకున్నా ఎంత కొట్టుకున్నా వీళ్ళిద్దరు కూడా మంచి ఫ్రెండ్స్ లానే ఉన్నారు. అయితే ఇక తర్వాత స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత విన్నర్ ఎవరు అంటే, సార్ బిగ్ బాస్ హౌస్లో మేము ఫ్యామిలీ వీక్ ముందు విన్నర్ మేము ఇమాన్యుల్ అనుకున్నాం సార్, కానీ ఎప్పుడైతే ఫ్యామిలీ వీక్ వచ్చిందో అప్పుడు మొత్తం మాకు ఒక క్లారిటీ ఐడియా వచ్చేసింది. సో నేనైతే డెమాన్ పవన్ విన్ అవ్వాలనుకుంటున్నాను, కానీ విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఇమాన్యుల్ లేదా రితు ఇమాన్యుల్ లేదా తనూజాకు ఉన్నాయని నాకు అనిపిస్తుంది సార్. బట్ ఇంకా టూ వీక్స్ ఉంది కాబట్టి, ఇంకా గేమ్ ఆడడానికి స్కోప్ ఉంది కాబట్టి డెమాన్ బాగా ఆడితే విన్నర్ అయ్యే అవకాశం ఉందని నేను గట్టిగా నమ్ముతున్నాను సార్ అని చెప్పేసి అంటుందన్నమాట. అనేసరికి ఇక డెమాన్ ఏమో ఖచ్చితంగా నేను కొడతాను అంటే, ఇంకా అంటే ఇలాగ ఫ్యామిలీ వీక్ అంతకు మునుపు మేము ఇమాన్యుల్ అనుకున్నాం, ఫ్యామిలీ వీక్ వచ్చిన తర్వాత తనూజ అనుకుంటున్నాం, ఇలాంటివన్నీ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యారనమాట బిగ్ బాస్ వాళ్ళు కూడా. మరి అది టెలికాస్ట్ టోటల్గా చేస్తారో లేదో కూడా తెలియదు ఫ్రెండ్స్. చాలా మంది రివ్యూవర్స్ కానీ ఇన్స్టాగ్రామర్స్ కానీ లేకపోతే ఇంకా వేరే వేరే వాళ్ళు కూడా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తున్నారు. కానీ జరుగుతుంది ఏంటంటే అక్కడ చాలా విషయాలు జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ ఒక్కొక్క ఎపిసోడ్ అంటే సాటర్డే ఎపిసోడ్ త్రీ అవర్స్ దాకా జరుగుతుంది, కానీ మనకు ఓన్లీ టెలికాస్ట్ అయ్యేది ఫార్టీ ఎయిట్ మినిట్స్ లేదా వన్ అవర్ టెలికాస్ట్ అవుతుంది అనమాట. సో వాళ్ళకి అది నచ్చలేదు, ఆ పాయింట్ దగ్గర ఎవరైనా కంటెస్టెంట్ ట్రిగ్గర్ అవుతారు, లో అవుతారంటే తీసేస్తున్నారు అనమాట. చాలా ఇన్స్టాగ్రామ్స్ లో కూడా నేను అది చూస్తున్నాను, పర్సనల్ గా నేను అవి తెలుసుకుంటున్నాను, నాకు అందిన ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. అయితే ఇక తనూజ విన్నర్ అని చెప్పడం అయితే, అంటే తనూజ విన్నర్ అయ్యే అవకాశం ఉంది. టాప్ ఫైవ్ లో వచ్చేసరికి ఆ ఇమాన్యుల్, కళ్యాణ్, తనూజ అండ్ మన డెమాన్ పవన్, ఇంకా ఇంకా వచ్చేసరికి భరణి, వీళ్ళ నలుగురిని పెడుతుంది. సారీ సంజన గారిని పెడుతుంది అనమాట. సో ఇక రితు ఎలిమినేట్ అయిన తర్వాత యాక్చువల్లీ కళ్యాణ్ని ఎవరు పెట్టలా వచ్చిన వాళ్ళు అంటే పెట్టారులే కానీ ఎవరో ఒక ముగ్గురు ఇద్దరు ముగ్గురు అలా పెట్టారు. ఎక్కువ యునానిమస్ గా అయితే తనూజ ఇమాన్యుల్నే పెట్టారు కాబట్టి వీళ్ళేమనుకున్నారంటే తనూజ ఇమాన్యుల్ మధ్యలోనే విన్నర్ అనేది జరుగుతుంది, కళ్యాణ్ ఏ టాప్ త్రీలోనే వస్తారు అనుకుంటున్నారు, కానీ లెక్కలు మే వేరే ఉన్నాయి కదా అక్కడ. అది జరిగిన విషయం. సో ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.